ఈరోజు ఆది బ్లౌజ్తోనే జాకెట్ కుట్టడం కూడా చూపిస్తానండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అర్థమయ్యేలాగా లైనింగ్ పీసు మెయిన్ పీస్ని పరుచుకొని ఇలా లైనింగ్ మీద పడేలాగా రౌండ్ కుట్టేసేసుకోండి. బ్యాక్ పార్ట్ మనం పట్టి వేయాలి కదా, ఇలా తీసుకొని ఒక పీస్ని ఇలా యాడ్ చేయండి. ఇలా ఎగస్ట్రా వస్తే కటింగ్ చేసేసుకోండి. నడుం పట్టి ఇలా అనుకొని లైనింగ్ మీద పడేలాగా ఒక కుట్టేసేయండి. అలా వేసుకోవటం వల్ల నడుం పట్టి ఈజీగా మడత పడుతుంది లోపలికి. ఇలా లోపల వైపు ఒక కుట్టేసేయండి. ఫ్రంట్ పార్ట్ తీసుకొని లైనింగ్ పీసు మెయిన్ పీస్ని ఇలా కలిపి రౌండ్ కుట్టేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసేయండి. ఇలా మనం కటింగ్ చేశాక మనం ఫిల్ట్లు వేయాలి కదా, అక్కడ గుర్తులు పెట్టుకున్న కాడ కొంచెం కట్ చేసుకోండి, ఘాట్లు పెట్టండి. రెండు సమానంగా ఉండేలా చూసుకొని ఆది బ్లౌజ్తోనే తీసుకున్నాను నేను ఈ కొలతలు. ఆది బ్లౌజ్కి ఫిల్ట్ ఎంత ఉందో అంత తీసుకొని గుర్తులు పెట్టుకొని వేసేసుకోవటమేనండి. ఊరకలా మడుచుకుంటూ ఫిల్ట్లు వేసేయండి. పైకి లేపమాకండి, పైకి లేపారంటే ఫ్రంట్ పార్ట్లో ఆ మెయిన్ పీస్ అనేది కొంచెం కుట్టు లూజ్ వచ్చేస్తుంది, లైనింగ్ మీద పడిపోతుంది. అలా కాకుండా అక్కడికక్కడే మడుచుకుంటూ వేసేయండి. మూడు వేసారంటే నీట్గా వస్తాయి. చూసారా ఎలా వచ్చినాయో? ఆది బ్లౌజ్తోనే తీసుకొని వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు పట్టీలు షేప్ పట్టీలు తీసుకోండి. రెండు ఒకేసారి పెట్టుకొని రెండింటికి పీసులు యాడ్ చేసుకొని ఇలా కుట్టేసేయండి. పైకి తిప్పి ఒక కుట్టేసేయండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని కుట్టు ఉన్న కాడ కొంచెం గుర్తు పెట్టుకోండి, ఖర్చుకి కొద్దిగా గుర్తు పెట్టేసేయండి. ఖర్చు గుర్తు పెట్టుకోవడం వల్ల మనకి ఒక ఐడియా ఉంటుంది. ఇలా ఫ్రంట్ పార్ట్ తీసుకొని షేప్ పట్టీకి యాడ్ చేసేయండి. ఎక్స్ట్రా ఉన్నాయి కటింగ్ చేసేసుకోండి. బ్యాక్ పార్టు ఫ్రంట్ పార్టు సమానంగా ఉన్నాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి సంక వైపున. ఎందుకంటే మనం బ్యాక్ పార్టు ఫ్రంట్ పార్టు సమానంగా ఉండాలి కదా, బార్కుట్లు వేయాలి ఉన్నప్పుడు.
ఇప్పుడు ఈ షేప్ పట్టీలకి వేసిన ఖర్చు కనిపించకుండా లోపలికి కనపడకుండా కుట్టేసేసుకోవాలి. లైనింగ్ని ఇలా మడుచుకోండి. మడిచి పైన కుట్టేసేయండి. మనకి ఇంకా ఖర్చు కనిపించదు అనమాట. ఈ ఎక్స్ట్రా దారాలు క్లాత్ ఏమన్నా ఎగుడు దిగుడు ఉన్నాయంతా కటింగ్ చేసేయండి నీట్గా. సేమ్ రెండోది కూడా అలాగేనండి. ఫ్రంట్ పార్ట్లు రెండు సమానంగా ఉన్నాయా లేదా అని ఒకసారి చూసుకోండి. సంక కల్లి, ఉక్సులు కల్లి రెండు వైపులు చూసుకోండి. చూసుకున్నాక రెండో దానికి కూడా సేమ్ అలాగే లైనింగ్ మడిచేసి కుట్టేసేయండి. ఇప్పుడు ఉక్సులు పట్టీకి కాజాల పట్టీకి లైనింగ్ పీస్ తీసుకోండి. ఉక్సులు పట్టి ఇలా పెట్టుకొని కుట్టేసుకోండి. లైనింగ్ మీద ఒక కుట్టేసేయండి. ఇలా మడుచుకొని ఇట్లా పెట్టి ఒక కుట్టేసేయండి. ఉక్సులు పట్టి రెడీ అయిపోద్ది. ఉక్సులు పట్టి రెడీ అండి. ఇప్పుడు కాజాల పట్టి పైకి మడుచుకోవాలి, ఉక్సులు పట్టి లోపలికి మడుచుకోవాలండి. ఇట్లా సర్దుకుంటూ నీట్గా వేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకొని రెండో కుట్టేయండి. ఉక్సులు పట్టి కాజాలు పట్టి సమానంగా ఉన్నాయా లేదా అని చూసుకొని కటింగ్ చేసేయండి. ఎక్కువ ఎగుడు దిగుడు ఉంటే ఇలా బ్యాక్ పార్ట్ తీసుకొని ఫ్రంట్ పార్ట్కి అటాచ్ చేసేయండి. డబుల్ కుట్టేయండి. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకోండి. హ్యాండ్స్కి జాయింట్లు పడినాయి కాబట్టి ఎక్కువ దిక్కులు వచ్చినాయి, కటింగ్ చేసేసుకోండి. ఇలా లైనింగ్ పీసు మెయిన్ పీసు కలిపి కలిపి కుట్టేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కటింగ్ చేసేయండి. సారీ, నేను దీంట్లో హ్యాండ్స్ వేయటం చూపించలేదు, లాంగ్ వీడియో అయిపోయిందని తీసేసాను. నేను సేమ్ బ్లౌజ్లో నుంచి క్లాత్ తీసుకొని పైపింగ్ వేసాను, చేతి పని లేకుండా. చూసారా, నీట్గా వచ్చేసింది. హ్యాండ్స్కి వేసాను. ఇలాగే ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని చెయ్యి ఎంత లూజ్ ఉంటే అంత లూజ్ పెట్టుకొని గుర్తుపెట్టుకొని బారు కుట్టేసేసుకోవటమేనండి. ఇలాగా మనం ఆది బ్లౌజ్కి ఎంత లూజ్ ఉంటే అంతే పెట్టుకోవచ్చు. మనం నడుం కాడ కానీ సంక కాడ కానీ సేమ్ ఆది బ్లౌజ్తోనే కొలతలు పెట్టేసుకోవచ్చు. ఈ ఎగస్ట్రా దారాలన్నీ కట్ చేసేసుకోండి. సేమ్ రెండో వైపు కూడా అలాగే ఆది బ్లౌజ్తోనే తీసుకొని బార్కుట్లు వేసేసాను. ఇప్పుడు మనం ఈ ఖర్చు కనిపించకుండా లోపలికి మడిచి లోపల వైపుకి మడుచుకొని కుట్టేశాను. ఎందుకంటే ఆ ఖర్చులు కనిపించకుండా ఉంటాయని వేసేసాను. చూసారా, బ్లౌజ్ రెడీ అయిపోయింది. మనం ఆది బ్లౌజ్ నడుము కాడ పట్టుకొని ఆది బ్లౌజ్కి ఎంత ఉంటే అంత లూజ్ చూసుకొని, ఎక్కువ ఉంటే మళ్ళీ ఇంకొక కుట్టు లోపలికి వేసుకోవచ్చు. ఆది బ్లౌజ్ ఎంత ఉంటే అంత లూజ్ మనం తీసేసుకుంటే సరిపోతుంది. టేపే వాడాలనేం లేదు. Thank you friends.